జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల రెండవ తేదీ గురువారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి రెండవ తేదీ గురువారం రోజు సింహరాశి వారు డబ్బు కోసం దిగులు పడాల్సిన అవసరం లేదు. బయట నుండి రావాల్సిన మీ డబ్బు అంతో ఇంతో చేతికి వచ్చే అవకాశం ఉంది. మీరు గనక కొంచెం ఒత్తిడి చేసినట్లయితే మీ డబ్బును మీరు రాబట్టుకోగలుగుతారు. సంపాదన కొంచెం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్ మరియు షేర్ మార్కెట్ వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉండవచ్చు. ఈజీ మనీని పొందడానికి కూడా ఇది అనుకూలమైన సమయమే అవుతుంది. అలాగని మితిమీరిన ఆశలకు పోతే మొదటికే మోసం రావచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండి అన్ని విధాల ఆలోచన చేసి ఆ తరువాత ముందడుగు వేయండి. మొత్తం మీద ఈ గురువారం సింహరాశి వారు ఖచ్చితంగా ఆర్థికపరమైన మెరుగుదల అనేది ఉంటుంది. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈ రోజు ఈ రాశి వారు మొండి బాకీలను కూడా తీర్చగలుగుతారు. ఒకరి దగ్గర నుండి డబ్బు తీసుకొని మరొకరికి ఆ డబ్బును ఇచ్చేస్తారు. ఈ విధంగా కొన్ని బాకీలను తీర్చగలుగుతారు. చాలా కాలం నుండి పూర్తి కాకుండా పోస్ట్ పోన్ అవుతూ వస్తున్న మొండి పనులు ఏమైనా ఉంటే అవి మళ్ళీ ప్రారంభం అవుతాయి. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటారు. ఈ పని చేసి చూపిస్తాను అని మీరు గనక మాట ఇస్తే ఆ మాటను నిలబెట్టుకునే వరకు నిద్రపోరు. పక్క వాళ్లకు సహాయం చేయడంలో ఈరోజు మీరు ఒక అడుగు ముందే ఉంటారు. వ్యాపారాలు చేసేవారికి సానుకూలంగా ఉంటుంది. మంచి సంపాదన మరియు లాభాలు ఉంటాయి. ఉద్యోగస్తులు వారి యొక్క పనుల మూలంగా వచ్చే ఒత్తిడి నుంచి కొంచెం బయటపడగలుగుతారు. ఇన్ టైంకి టార్గెట్లను పూర్తి చేస్తారు. విద్యార్థులు చదువు పట్ల, ఆటపాటల పట్ల నూతన ఉత్సాహాన్ని కనబరుస్తారు. ఈ గురువారం రోజు సింహరాశి వారు తెలుపు రంగు దుస్తులను ధరించకండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ గురువారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి తదియ, నక్షత్రం శ్రవణ నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రిజిస్ట్రేషన్లకు, నూతన వస్త్రాభరణాలను ధరించడానికి, శాంతులకు, పెళ్లి చూపులకు, విద్యాపరమైన విషయాలకు, రుణ ప్రయత్నాలకు, ప్రయాసతో కూడుకున్న కార్యక్రమాలకు, వ్యవసాయపరమైన పనులకు, వైద్యపరమైన సంప్రదింపులకు, ఉద్యోగంలో చేరడానికి, ప్రయాణాలకు అన్నింటికీ కాలం చక్కగా అనుకూలిస్తుంది.
ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనులు సక్రమంగా పూర్తి కావడానికి, అలాగే విజయం పొందడానికి ఉదయం వేళ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పసుపుతోటి అర్చించండి. కుంకుమ అవసరం లేదు. కేవలం పసుపుతోటి అర్చించి లక్ష్మీ అష్టోత్తర నామాలను పఠించి దీపారాధన చేయాలి. తరువాత అదే పసుపును పచ్చి పాలతో తడిపి నుదుటన తిలకంగా పెట్టుకోవాలి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ గురువారం రోజు శ్రవణ నక్షత్రం వచ్చిన సందర్భంగా కలియుగ దైవం అయినటువంటి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి తులసీమాలను సమర్పించి శ్రీ వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. ఇలా చేస్తే కలియుగ దైవం అయినటువంటి ఏడుకొండల స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఈ గురువారం రోజు మనమంతా ఓం శ్రీరామచంద్రాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ గురువారం రోజు సాయంత్రం నరసింహస్వామి వారి ముందు రెండు నెయ్యి దీపాలను వెలిగించి నరసింహస్వామి వారి అష్టకం పారాయణం చేస్తే శత్రుజయం కలుగుతుంది, భయాలన్నీ దూరమవుతాయి.